వేదాంత సారంబంత నీవని సత్యమగు ప్రబోధము, మూడు లోకములన్నీ నీవై నిండి ఉంటివి ప్రభువరా. ఉండి లేని స్థితిలోనున్నాశ్చర్యచకితుని రీతుడా, భాగవత శ్రీకృష్ణ దేశిక మీకిదే శుభోదయం. భాగవత శ్రీకృష్ణ దేశిక మీకిదే శుభోదయం.
వేదాంత సారంబంత నీవని సత్యమగు ప్రబోధము, మూడు లోకములన్నీ నీవై నిండియుంటివి ప్రభువరా. ఉండిలేని స్థితిలో నున్నాశ్చర్యచకితుని రీతుడా, భాగవత శ్రీకృష్ణ దేశిక మీకిదే శుభోదయం.
జై నిజ గురుభ్యో నమః. అష్టతను నిరసనానంద ఆరట్ల రామారావు గారి విరచితంపైన ప్రాతస్మరణీయులైన శ్రీకృష్ణ ప్రభువుల శుభోదయ ద్వాదశి నమస్కారములలో 5వ చరణం. గురుదేవ కృష్ణ ప్రభుదేశికేంద్ర అయ్యా, వేదాంత సారం బంత నీవని సత్యమగు ప్రబోధము. సత్యమైనటువంటి ప్రబోధమే ఏమై ఉన్నది? నిత్యమైనటువంటి ఆ గురు ప్రబోధము, శివరామ దీక్షిత సిద్ధాంత ప్రబోధము, అది ఏదై ఉన్నది? వేదాంత సారమంతా మీరని, ఉపనిషత్తులు ప్రకటించినది మీరని, వేదములు ఘోషించినది మీరని, సమస్త శాస్త్ర ఇతిహాసములు కూడా మీ ముందు మోకరిల్లాయ్యా. గురువే సమస్తం నగురోరధికం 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 అని అన్నాయ్యా. గుణరూపరహితమైనటువంటి మిమ్ముల అంధకారాన్ని రుకారమనబడేటువంటి ప్రజ్వలమైనటువంటి కాంతితో పారద్రోలేటువంటి మిమ్ములనే శ్లాఘించాయి సమస్త వేదాంతములన్నీ కూడా. ఆగమములు కానీ నిగమములు, ఉపనిషత్తులు ఇవన్నీ కూడా వాటిలో ఉన్న సారం గురుస్వరూపమే, వాటిలో ఉన్న సారం. ఆ సారమే మీరు అన్నాయి. గురువే బ్రహ్మగా, గురువే విష్ణుగా, గురువే ఈశ్వరుడుగా, గురువే సాక్షాత్ పరబ్రహ్మగా తెలియజేశాయి. సాక్షాత్ కైలాసవాసులైనటువంటి ఈశ్వరుడే పార్వతికి బోధించినట్లుగా ఆ సుజ్ఞానమైనటువంటి గురుగీత అవంతా కూడా మిమ్మలనే ధ్యానించింది, మిమ్మలనే కీర్తించింది, మిమ్మలనే ప్రస్తుతించింది, మిమ్ములనే వినుతించింది గురుదేవా. అలాంటి సత్యమైనటువంటి ప్రబోధయ్యా మీది, ఉన్నదానిని ఉండచూపే ప్రబోధ గురుదేవా మీది. ఇంకా దేశికేంద్ర, మూడు లోకములన్నీ నీవై నిండియుంటివి ప్రభువరా. చతుర్దశ భువనంబులే కాక ఈ సత్య వైకుంఠ కైలాస లోకములు, అలానే ఈ సృష్టి స్థితి లయములు, ఇవన్నీ కూడా మీరే ఉన్నారు గురుదేవా. మీరు లేనిది ఎక్కడయ్యా? సమస్తము మీ స్వరూపమే. మీలోనే సమస్తమైనటువంటి నటనలు జరుగుతూ ఉన్నాయి. మీలోనే సమస్తమైనటువంటి ఈ లేని ఎరుక ఏదైతే ఉన్నదో దీని ఇంద్రజాలమంతా మీలోనే జరుగుతూ ఉన్నది. కానీ మీకు ఏది అంటటం లేదయ్యా. అలా నిండి ఉన్నారు, నిండి నివిడీకృతమై ఉన్నారు మీరు. కాలాతీతులై, త్రిలోకములకు అతీతులై, చతుర్దశ భువనములు మీరినటువంటి వారు మీరు. గురుదేవా, ఉండి లేని స్థితిలో నున్న చర్య చకితుని రీతుడా. మీరు చూసే వారలకు ఉన్నట్లుగా ఉన్నారు శరీరధారి అయి మూర్తి స్వరూపులై. అయితే మీరు ఉన్న స్థితి ఏది ఎరిగినటువంటి వారికి ఎరుక స్వామి, ఎరిగినటువంటి సుజనావళికి ఎరుక, ఎరిగినటువంటి శివరామ దీక్షిత శిష్య పరంపరకు ఎరుక. ఏమని? అశరీరులు నిజ గురుదేవులని, ఉండి లేని స్థితిలో ఉన్నవారని, సచ్చి బ్రతికిన వారని వారికి మాత్రమే తెలుస్తుంది గురుదేవా. ఆశ్చర్య చికిత్సును రీతుడా అనేటువంటి ప్రయోగం చేశారు మహనీయులు ఆరట్ల రామారావు గారు. చాలా వింత ఇది. ఉన్నట్లుగానే ఉన్నారు, లేనట్లుగా ఉంటున్నారు. ఇది అద్భుతమైనటువంటిది. ఇది రసస్థాయి భావాన్ని ఇక్కడ మనకు అందజేస్తున్నారు. అంటే మున్నెన్నడూ చూడనటువంటి వస్తువులు చూసినప్పుడు మనస్సులో పుట్టేటువంటి సంతోషం ఏదైతే ఉన్నదో అది కలుగుతుంది శిష్యుని మదిలో. అది నెమ్మదిగా కలగాలి. ఎంత ఆశ్చర్యము! ఉన్నట్లుగానే ఉన్నారు గురువులు, మనలాగే ఉన్నారు, మనలాగే దైనందిన కార్యక్రమాలు జరుపుతూ ఉన్నారే కానీ వారు ఏది అంటనటువంటి వారు, ఉండి లేని స్థితిలో ఉన్నవారు. ఈ విషయాన్ని మనం సక్రమంగా అవగాహన చేసుకోగలగాలి. మనం చూసేందుకు మనలాగే మనలో ఒకరి వలె మానవ మాతృనిగా గురువుని ఏనాడు కూడా భావించకూడదు.
ఆయనలో అత్యున్నతమైనటువంటి శ్రేష్టమైనటువంటి గురుస్వరూపమే గురుదేవులు. అలా భావిస్తూ ఉన్నారు కృష్ణప్రభు దేశికేంద్రుల వారిని స్పష్టముగా ఆరట్ల రామారావు మహనీయులు. ఉండిలేని స్థితిలోనున్న చర్య చకితుని రీతుడా భాగవత శ్రీకృష్ణ దేశిక మీకిదే శుభోదయం. రాజాది రాజా గురు సార్వభౌమ భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్ర, మీకు శుభోదయం తెలియజేసేటువంటి పుణ్యోదయం కలిగిందయ్యా నాకు. ఆ భాగ్యాన్ని నోచుకున్నానయ్యా నేను. కావుననే మిమ్ములను మేలుకొలుపుతూ ఉన్నాను గురుదేవా, లెమ్ము గురుదేవా అని అంటూ ఉన్నారు. తరువాయి చరణం రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.